వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రజెంట్ చూసుకుంటే మనమైతే వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాల్లో నమోదవుతున్నాయి. ప్రజెంట్ వర్షాలు అయితే ముఖ్యంగా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో, రాయలసీమలో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా చెంగలమర్రి పరిసర ప్రాంతాలు కానీ, ఆదోని పరిసర ప్రాంతాలు, అలాగే ఎమ్మిగనూరుకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, ఆలూరు పరిసర ప్రాంతాల్లో ప్రజెంట్ అయితే ఈ సమయంలో సాయంత్రం 4, 5 ఈ సమయంలో అయితే ప్రజెంట్ అయితే వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు నమోదవుతున్నాయి. అనంతపురం పరిసర ప్రాంతాలు, తాడిపత్రి పరిసర ప్రాంతాలు, ఉరవకొండ పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే ప్రజెంట్ అయితే భారీ ఉరుములతో కూడిన వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. మరొక పక్కన కడపకు దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల కూడా వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఇటు ఏదైతే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయితో పాటుగా అనంతపురం జిల్లా, కడప జిల్లాలో చాలా చోట్ల అయితే వర్షాలు నమోదయ్యాయి. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. కొన్ని చోట్ల భారీ ఉరుములతో కూడిన వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా చెంగలమర్రి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ ఉరుములతో కూడిన, తాడిపత్రి పరిసర ప్రాంతాల్లో భారీ ఉరుములతో కూడిన వర్షాలు అయితే నమోదవుతున్నాయండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ముఖ్యంగా మనము మధ్య ఆంధ్ర విషయానికి వస్తే మధ్య ఆంధ్రలో కూడా ఉదయం సమయంలో మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల. ఇక 2, 3 ఈ సమయం నుంచి కూడా వర్షాలు అయితే మళ్ళీ పునఃప్రారంభం అవటం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఇటు చింతలపూడి పరిసర ప్రాంతాలు, నూజివీడు, తిరువూరు, జగ్గయ్యపేట పరిసర ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో వర్షాలు అయితే 2, 3 ఈ సమయంలో అయితే నమోదవటం జరిగింది. ఇక ప్రజెంట్ వర్షాలు అయితే మళ్ళీ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో వర్షాలు అయితే స్టార్ట్ అవడం జరిగింది. ముఖ్యంగా తాడేపల్లిగూడెం పరిసర ప్రాంతాలు, తణుకు పరిసర ప్రాంతాలు, ఏలూరు పరిసర ప్రాంతాలు, అలాగే రాజమండ్రికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో భారీ ఉరుములతో కూడిన వర్షాలు అయితే మొదలవటం జరిగింది. కాబట్టి ఉమ్మడి తూర్పుగోదావరి, కృష్ణా జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఈ ప్రాంత ప్రజలు ఏదైతే ఏలూరుకి అలాగే తాడేపల్లిగూడెంకి దగ్గరగా ఉన్న ప్రజలు అలర్ట్గా అయితే ఉండండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మాచర్ల పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు మొదలవడం జరిగింది. గుంటూరు జిల్లాలో కూడా కొన్ని చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. మాచర్ల పరిసర ప్రాంత ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. ఇక నెక్స్ట్ ఈ ప్రాంతాల్లో అయితే ప్రజెంట్ అయితే వర్షాలు నమోదవుతున్నాయి. కాబట్టి రాత్రికి ఇంకాస్త ఎక్కువ చోట్ల వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా 2 సమయం నుంచి కూడా వర్షాలు అయితే చాలా చోట్ల అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఖమ్మం జిల్లా పరిసర ప్రాంతాల్లో ఏదైతే ఖమ్మం పరిసర ప్రాంతాలు ఉన్నాయో ఖమ్మం పరిసర ప్రాంతాలు, మహబూబాబాద్ పరిసర ప్రాంతాలు, నల్గొండ పరిసర ప్రాంతాల్లో, అలాగే హైదరాబాద్ నగర పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల అయితే వర్షాలు నమోదవుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఏదైతే ఇటు ఖమ్మం కానీ, నల్గొండ కానీ, కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ నగర ప్రజలు కొంచెం అలర్ట్గా అయితే ఉండండి. ప్రజెంట్ అయితే వర్షాలు చూస్తున్నాం. అలాగే మిగిలిన ప్రాంతాల ప్రజలు ఆదిలాబాద్ కానీ, అలాగే మహబూబ్ నగర్ కానీ, మెదక్, నిజామాబాద్లో కూడా అక్కడక్కడ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ప్రజెంట్ ఎక్కడ వర్షాలు పడుతున్నాయి అనే దాని గురించి ఒక క్లియర్ కట్ అప్డేట్.
ఈ ప్రాంతాల్లో కొంచెం ప్రజెంట్ భారీ ఉరుములతో కూడిన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈ ప్రాంత ప్రజలు అయితే అలర్ట్గా అయితే ఉండండి. ఇక వచ్చే వారం రోజులు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు విస్తారంగా ఉండే అవకాశం అయితే ఉంది. నేను గత వారం 10 రోజులుగా తెలుగు రాష్ట్రాల రైతులకి ప్రజలకి హెచ్చరిస్తున్నాను. ముఖ్యంగా అక్టోబర్ 2వ వారంలో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని ఇప్పటికే మీ అందరికీ కూడా వారం రోజులు ముందుగానే, అంటే ముఖ్యంగా ఇది ఏదైతే 8వ తారీఖు 7వ తారీఖు నుంచి వర్షాలు మళ్ళీ భారీగా ఉంటాయో మీకైతే మాత్రం 1వ తారీఖు నుంచి క్లియర్ కట్గా అక్టోబర్ 1 నుంచి కూడా అప్డేట్ అయితే ఇస్తూ వస్తున్నాను. మనం చెప్పిన విధంగానే ఖచ్చితంగా వచ్చే వారం రోజులు చాలా చోట్ల భారీ వర్షాలని మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా వచ్చే వారం పాటు ఎక్కడెక్కడ భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది అంటే ముఖ్యంగా ఈ రోజు నుంచి 15 మధ్యలో, అంటే 7వ తారీఖు నుంచి 17 మధ్యలో ఏ ఏ ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల రైతులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే చూద్దాం. ముఖ్యంగా రాయలసీమతో పాటుగా ఇటు దక్షిణ కోస్తా ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉంటాయి. 8వ తారీఖు అనేది ఏపీ తెలంగాణకి చాలా చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ ఇప్పటికే నేను చాలా వీడియోస్లో అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. 8వ తారీఖు ఎక్కువ ప్రాంతాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల కుండపోత వర్షాలు 8వ తారీఖు చూస్తాము. 7వ తారీఖు కూడా సాయంత్రం రాత్రి సమయంలో అక్కడక్కడ వర్షాలను చూసే అవకాశం ఉంది. 8వ తారీఖు నుంచి ఇంకాస్త వర్షాలు జోరు పెరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా వచ్చే వారం రోజులు కూడా భారీ వర్షాలు ఉంటాయి. 15వ తారీఖు తర్వాత నుంచి మళ్ళీ ఒక తుఫాన్ అయితే వస్తుంది. దాని గురించి కూడా మీకు ఆల్రెడీ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ప్రెసెంట్ చూసుకుంటే వచ్చే వారం రోజులు అంటే 7వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో వర్షాలు చూసుకుంటే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, చిత్తూరు జిల్లా, అలాగే కడపతో పాటుగా తిరుపతి, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ప్రకాశం, నెల్లూరు జిల్లాలు, ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా బాపట్ల జిల్లాతో పాటుగా ఏదైతే ఎన్టీఆర్ జిల్లాలో కూడా భారీ వర్షాలు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇక గుంటూరు జిల్లాతో పాటుగా పల్నాడు జిల్లా, అలాగే కృష్ణా జిల్లా, అలాగే ముఖ్యంగా ఇటు ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలు ఉంటాయి. ఈ వర్షాలు ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలోనే ఎక్కువగా చూసే అవకాశం ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి భారీ గాలిదుమ్ములాగా మారి ఆ తర్వాత ఉరుములతో కూడిన వర్షాలను అయితే మనమైతే ఈ ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఇక అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో చెదురుమదురుగా మాత్రమే వర్షాలను అయితే మనమైతే చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఉమ్మడి జిల్లాల వారీగా చూసుకుంటే ఉమ్మడి కర్నూలు జిల్లా, చిత్తూరు జిల్లా, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి కర్నూలు జిల్లాతో పాటుగా ముఖ్యంగా అనంతపురం జిల్లా, అలాగే ప్రకాశం, నెల్లూరు, గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలు, ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలను అయితే మనం రానున్న వారం పాటు చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా సేమ్ పరిస్థితి.
పడమర తెలంగాణ జిల్లాలు, దక్షిణ తెలంగాణ జిల్లాల్లో ఎక్కువ చోట్ల వర్షాన్ని చూస్తాము. అంటే ముఖ్యంగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్తో పాటుగా ఇటు హైదరాబాద్ నగరం, అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, వీటితో పాటుగా ముఖ్యంగా ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, ములుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, జనగాం, మహబూబాబాద్ ఈ జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఇక నిర్మల్ కానీ, జగిత్యాల కానీ, మంచిర్యాల కానీ, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల చిరుజల్లులు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా అక్కడక్కడ చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాతో పాటుగా హైదరాబాద్ నగరంలో ఎక్కువ చోట్ల రానున్న వారం రోజుల్లో వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఈ వర్షాలకి కారణం ఏంటో ఒకసారి చూద్దాం. ముఖ్యంగా ఈ వర్షాలకి ఒక పక్కన అరేబియా సముద్రంలో అంటే ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రానికి దగ్గరగా ఒక భారీ అల్పపీడనం అయితే ఏర్పడుతుంది. దాని ప్రభావం అయితే ఉంది. అలాగే ఒక ఉపరితల ఆవర్తనం అయితే బంగాళాఖాతంలో అయితే కొనసాగే అవకాశం అయితే ఉంది. ఈ రెండింటి ప్రభావంతో వచ్చే వారం రోజులు వర్షాలు ఉంటాయి. అలాగే ముఖ్యంగా రెండో వారంలో ఈశాన్య ఋతుపవనాలు కూడా తెలుగు రాష్ట్రాలకి తాకే అవకాశం ఉంది. ఈ మూడిట్ల ప్రభావంతో అంటే మూడు కలిసి ఒకేసారి అటాచ్ చేస్తున్నాయి కాబట్టి కొంచెం విస్తారమైన వర్షాలను చూస్తాము. ఇక అక్టోబర్ 15వ తారీఖు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అక్టోబర్ 15వ తారీఖు ఒక తుఫాను అయితే ఏర్పడబోతుంది. అంటే తుఫాన్ అంటే 15వ తారీఖుకే తుఫాన్గా మారదు. రెండు అల్పపీడనాలు బంగాళాఖాతంలో ఏర్పడబోతున్నాయి. ఆ రెండు అల్పపీడనాలు అంటే ముఖ్యంగా 14వ తారీఖుకి రెండు ఉపరితల ఆవర్తనాలు ఏర్పడే అవకాశం ఉంది. అవి బలపడి 15 లేదా 16కి రెండు అల్పపీడనాలుగా మారే అవకాశం ఉంది. 18వ తారీఖుకి, 17 లేదా 18వ తారీఖుకి ఇవి రెండు కూడా కలిసి అంటే బంగాళాఖాతంలో ఇదొక అల్పపీడనం, ఇదొక అల్పపీడనం, ఈ రెండు కూడా కలిసి భారీ తుఫానుగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే రెండు అల్పపీడనాలు కూడా కలిసిన తర్వాత అది వాయుగుండం, భారీ వాయుగుండం, ఆ తర్వాత తుఫాను. అంటే 17 నుంచి 20 మధ్యలో ఈ ప్రాంతాలకి తుఫానుగా మారి తీరాన్ని తాకే అవకాశం ఉంది. ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అలాగే కర్ణాటకతో పాటుగా ముఖ్యంగా ఒడిస్సా రాష్ట్రాలకైతే ఇది ఎక్కడో ఒక ప్లేస్లో తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. దాని గురించి మరొక వీడియోలో సపరేట్గా అప్డేట్ ఇస్తాను. మూడో వారంలో ఖచ్చితంగా తుఫాను ఉంటుంది. ఆల్రెడీ మీ అందరికీ వారం రోజులుగా అప్డేట్ అయితే ఇస్తున్నాను. ప్రెజెంట్ అయితే మాత్రం వచ్చే వారం పాటు అరేబియా సముద్రంలో అల్పపీడనం, అలాగే ఈశాన్య ఋతుపవనాలు, మరొక పక్కన ఒక ఉపరితల ఆవర్తనం బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి వర్షాలు దంచి కొట్టే అవకాశం అయితే ఉంది. ప్రెజెంట్ కూడా వర్షాలు జోరైతే తెలుగు రాష్ట్రాలు మనం చెప్పిన విధంగానే కొనసాగుతున్నాయి. అలాగే ముఖ్యంగా 8వ తారీఖు మాత్రం చాలా చోట్ల కుండపోత వర్షం ఉండే అవకాశం ఉంది. వచ్చే వారం రోజులు కూడా చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.